వెంకటేశ్వర స్వామి గురించి అండి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకనో చాలా మహిమ అండి నిజంగా కదా, ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సిందే అది. ఇంకా ఇప్పుడు దర్శనానికి వెళ్తారు కదా ఎవరైనా అండి, చాలాసేపు నిలబడతారు. కొంతమంది సర్వదర్శనానికి అయితే రెండు రోజులు పడుతుంది. అదే మూడు వందల రూపాయల టికెట్కి అయితే నడిచి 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 క్యూలలో తోసుకొని, తర్వాత క్యూలలో నిలబడి మనకు ప్రతి ఒక్కటి అనుభవానికి వస్తుందండి ఆ క్యూలోనే. అంటే దేవుడి దగ్గరికి వెళ్ళే ముందే మనకు పక్కనోళ్ళు తోసేయడము, పక్కనోళ్ళు మోసం చేయడం, మన్ని మన్ని దాటుకొని పోవడము, దొంగగా దా మధ్యలో క్యూలో చేరడము, ఇవన్నీ భగవంతుడి దగ్గర జరుగుతాయండి కదా. మనము దేవుడిని దర్శనానికి చేసుకోక ముందే మనకు ఆ క్యూలో రకరకాల కష్టాలు ఎదురవుతాయండి. ఆకలి అనిపిస్తుంది, దాహం అనిపిస్తుంది, మళ్ళీ పక్కన మనుషులతోటి మనం అడ్జస్ట్ కాలేము, వాళ్ళు ఇరిటేటింగ్ చేస్తుంటారు క్యూలో. మనం అవన్నిటినీ తట్టుకుంటామండి. కానీ అవన్నీ లెక్క పెట్టకుండా మన మనసులో దేవుడి ధ్యాస ఉంటే అవన్నీ కనపడవండి. మనము ఆ క్యూలో తోసుకుంటున్నారు అది ఇది అంటాం కదండి, తొయ్యాలండి, తోసే వెళ్ళాలి. ఎందుకంటే మనం వెళ్తున్నది భగవంతుడి దగ్గరికండి, ఎక్కడికో కాదు. మనం ముందుండాలని అనుకోవాలి, దాంట్లో తప్పు లేదు. అక్కడ మోసం చేయడంలో కూడా తప్పు లేదండి. ఎందుకంటే మనం ఎవరి కోసం మోసం చేస్తున్నాం? భగవంతుడిని చూడడానికే కదా. కాబట్టి అవి ఏవీ తప్పు కాదండి భగవంతుడి ముందర. ఎవరినైనా తిట్టొచ్చండి. ఇప్పుడు గొడవ పడితే చూడు దేవుడి దగ్గర గొడవ పడుతోంది అని అంటారు. నాకు అది నచ్చదండి. ఎవరి కోసం గొడవ పడుతున్నాను? భగవంతుడి కోసమే గొడవ పడుతున్నా, అంతే కదా. నా గురించి గొడవ పడుతున్నానా? కాదు. దేవుణ్ణి చూడ్డానికి క్యూలో నిలబడి తొందరగా చేరాలని నా ఆత్రము, నా ఇంట్రెస్ట్ నాది. దానివల్ల మనకేం కనిపిస్తుంది? భగవంతుడి మీద మనకున్న శ్రద్ధ కనిపిస్తుందండి. అంటే మన ప్రయత్నాలు కనిపిస్తాయి ఆయన కోసం. సో అంత కష్టపడి దేవుడి దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఊరికొచ్చిన తర్వాత అండి, పక్కన ఎవరన్నా అడిగితే నీకు ఎంత టైం పట్టింది దర్శనానికి అని అడిగితే ఒక్కరు కూడా నిజం చెప్పరండి. ఏం చెప్తారో తెలుసా? తొందరగా దర్శనం అయిపోయింది, గంటలోనే వెళ్ళిపోయాం. యాక్చువల్గా వాళ్ళు నాలుగైదు గంటలు నిలబడి ఉంటారండి క్యూలో. కానీ మనకేమని చెప్తారు ఊరికి వచ్చిన తర్వాత? ఎంత ఒక మహా అయితే ఒక గంట పట్టుంటుంది అంతే, ఈజీనే అని చెప్తారు. అంటే అవన్నీ అనుభవించి మనము అవన్నీ అలవాటైపోతాయి అన్నమాట మనకు. మన జీవితంలో కష్టాలు కూడా అంతే అండి. దేనికోసమైనా మనం ప్రయత్నించినప్పుడు అది సఫలమైన తర్వాత మనకు దానికోసం పడ్డ కష్టం అనేది ఎంతది అంటే ఎవరు చెప్పలేరు. ఇది మీరు గమనించండి కావాలంటే. నువ్వు ఎంత కష్టపడ్డావు అని అంటే నేనేం పెద్ద కష్టపడలేదే అనేస్తారు. ఎందుకంటే దాని గురించి ప్రయత్నించే ఆలోచనలో మనం ఎంత టైం తీసుకున్నాం అనేది కూడా మర్చిపోతాం అన్నమాట. మనకి ఇష్టమైన దాన్ని ప్రయత్నించేటప్పుడు మనం ఎంత కష్టాన్నైనా అండి భరించి అది ఎంత టైంలో మనం కంప్లీట్ చేసామంటే చెప్పలేరు. మీరు గమనించండి, ఎవరినైనా ఎంత ఖర్చు పెట్టామన్నది చెప్పలేరు, ఎంత టైంని వాడామన్నది చెప్పలేరు, ఎంత టెన్షన్లు పడ్డామన్నది చెప్పలేరు, అవన్నీ చెప్పలేరండి. భగవంతుడి దగ్గర కానీ ఏదైనా ఇష్టమైన దాని దగ్గర అండి మీరు గమనించండి, దానికి ఎంత మనం డబ్బు ఖర్చు పెట్టాము, ఎంత టైంని మనం స్పెండ్ చేసాము, మనం ఎంత కష్టపడ్డాము అనేది ఎవరినైనా అడిగితే వాళ్ళు చెప్పలేరు. ఇది వాస్తవం అండి ఇది. కాబట్టి భగవంతుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ క్యూలో మనం ఎంత కష్టపడినా ఎంత చేసినా మనం దర్శనం ఒక్కసారి అయిపోయిన తర్వాత రిటర్న్లో మనం పడ్డ కష్టమంతా మర్చిపోతామండి. ఎవరన్నా అడిగితే ఎట్ట జరిగింది దర్శనం అంటే బాగా జరిగిందని చెప్తారు. ఎలాంటి వాళ్ళైనా బాగా జరిగిందనే వస్తుంది ఆన్సర్, మీరు గమనించండి. సో అదండి భగవంతుడి గొప్పతనం. కాబట్టి ఆ దారిలో అన్నీ అనుభవించాలండి. ఎంత టైంనైనా స్పెండ్ చేయాలి, కొట్లాడాలి, తిట్టాలి, చేయాలి, గొడవ పడాలి, తోసుకోవాలి, అన్నీ చేయాలి. ఎవరి కోసం చేస్తున్నాం? దేవుడి కోసం చేస్తున్నాం. దాన్ని తప్పు పట్టకూడదు. నా లెక్కలో అయితే తప్పు పట్టకూడదు అది, ఓకేనా? కాబట్టి మనము ఈజీగా దర్శనం అయిపోతుంది అంటే ఎలాగైనా ఆయన అన్నంతసేపే పడుతుంది. మనం ఈజీగా ఏది దొరకదండి జీవితంలో, దేనికైనా కష్టపడాలి కదా. కాబట్టి ఇలాంటివి ఎన్నో ఉంటాయండి వెంకటేశ్వర స్వామి కదా. Okay, bye.